Welcome to special post. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తాగుడు అలవాటుందా అనే ప్రశ్నకు BJP MP konda visweswar reddy ఆసక్తికర సమాధానమిచ్చారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో జరిగిన అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే కార్యక్రమంలో పాల్గొన్న ఆయన సీఎం రేవంత్ను ఐకాన్ అని అభివర్ణిస్తూ ఆయనకి డ్రింక్స్, సిగరెట్, డ్రగ్స్ ఏది అలవాటు లేదని, ఫుట్బాల్ మాత్రమే ప్యాషన్ అని అన్నారు. ఈ కార్యక్రమానికి సినీ తారలు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ తదితరులు హాజరయ్యారు. డ్రగ్స్కి వ్యతిరేకంగా చేపట్టిన ఈ ఉద్యమంలో భాగంగా నాయకులు, సెలబ్రిటీలు యువతకు ఆదర్శంగా ఉండాలన్న సందేశాన్ని అందించారు. ఇక గతంలో ఒక టీవీ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి కూడా తాను ఎప్పుడూ మద్యం, మత్తు పదార్థాలకు దూరంగా ఉన్నానని తేల్చేశారు. చెడు అలవాట్ల వైపు వెళ్లే పరిస్థితి నా జీవితంలోకి ఎప్పుడూ రాలేదు. నా ఫోకస్ నాకు నచ్చిన పనిపైనే అని ఆయన వెల్లడించారు. రేవంత్ రెడ్డి ప్రస్తుత యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి వ్యాఖ్యానించగా, ఆయన వ్యక్తిగతంగా కూడా డ్రగ్స్, తాగుడు వంటి అలవాట్లకు దూరంగా ఉంటున్నట్లు మరలా నిర్ధారణ అయిందని తెలిపారు. డ్రగ్స్ కి గుడ్ బై చెప్పే ఉద్యమంలో ఇలాంటి నాయకుల పాత్ర కీలకం కావచ్చు.